హాయ్ అండి, ఈరోజు Pranadi's Kitchenలో gongura pachadi అయితే చేశాను. ఇది మామూలుగా నూరుకునే gongura pachadi కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ గోంగూర పచ్చడికి తెల్ల గోంగూర తీసుకున్నాను. ఇదైతే నాకు ఒక మూడు గుప్పిట్లు అయితే అయ్యింది. గోంగూర పచ్చడిలోకి చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఉడికించుకున్నాను. అందులోకి కొంచెం పసుపునైతే వేసుకున్నాను. ఇప్పుడైతే పక్కకైతే ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అంత మెంతులు అయితే వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మెంతులు జీలకర్ర ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకొని పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక పావు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక పదిహేను ఇరవై ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. వీటిని అయితే మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో గోంగూరను అయితే వేసుకుంటున్నాను. మూడు గుప్పిట్లు కదా, మూడు సార్లు అయితే వేయించుకున్నాను నేను ఆయిల్లో. ఈ విధంగా గోంగూరను అయితే వేయించుకోవాలి. గోంగూరని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం పసుపు అయితే వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక మూడు స్పూన్ల ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఎండుమిర్చిని అయితే పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు రోట్లో జీలకర్ర మెంతులను ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వీటిని అయితే మెత్తగా అయితే ఒకసారి రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత అందులో ఒక ఇరవై ఇరవై ఐదు వెల్లుల్లి అయితే వేసుకొని ఒకసారి అంతా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత తీసి ఒక గిన్నెలో అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు రోట్లో మిక్సీ పట్టి ఉంచుకున్న ఎండుమిర్చి కారం అయితే వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కారంని ఒక నిమిషం పాటు అయితే ఇందులో దంచుకోవాలి ఒకసారి రోట్లో. ఇలా దంచుకున్న తర్వాత అందులోకి ముందుగా ఉడికించి ఉంచుకున్న చింతపండుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కారం మొత్తం కలిసేటట్టు ఒకసారి అయితే రుబ్బుకోవాలి. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత అందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న గోంగూరను అయితే మొత్తం యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా రుబ్బుకోవాలి ఒకసారి.
ఇలా రుబ్బుకున్న తర్వాత ముందుగా రుబ్బి ఉంచుకున్న వెల్లుల్లి మసాలాను అయితే వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టయితే ఒకసారి రుబ్బుకోవాలి మంచిగా. గోంగూర పచ్చడిని ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపులోకి తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ముందుగా గోంగూరని ఫ్రై చేసుకున్నాం కదా, అదే కళాయిలో ఒక మూడు పావుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి తాలింపు గింజలను అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులోకి కొంచెం ఇంగువనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువని వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పసుపునైతే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత ముందుగా రుబ్బి ఉంచుకున్న గోంగూర పచ్చడిని తాలింపు గిన్నెలో అయితే మొత్తం అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది ఈ gongura pachadi బయట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ పచ్చడి నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి.